అహా చౌడేశ్వరి, అహా చౌడేశ్వరి, నీలి పట్టుపు చీర సొగసుగా కట్టి మరి పెంపుతో ముక్కుకు ముక్కు పుడక తొడిగి నీలాల గురులకు సామ్రాణి పొగవేసి సొగసైన నడుముకు వడ్డాణము పెట్టి కందిరిగగే కన్ను గుట్టేలా కను బొమ్మలు చూడు, చంద్రబింబమును ఆకర్షించు రూపము చూడు, గల్లు గల్లుమని కాలి గజ్జలు సైతం మురిసిపోయేను, జల్లు జల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయను, పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ నీకు సాటి ఆడపడుచులెవ్వరమ్మా. ఈ పుణ్యభూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారేను, జలాశయాలు సైతం పరవళ్ళు త్రొక్కేను, శతకోటి జీవప్రాణులకు ఊపిరి పోసేను. అంబా జగదాంబ, కష్టాలను కడతీర్చే కాళికాంబ, శ్రీ వీర చౌడమాంబ, అందంగా నందవరమందు నెలకొన్న నైకదాంబ, సరసజ్ఞ నిగురాంబ, శ్రీ వీర చౌడమాంబ. అహా చౌడేశ్వరి, అహా చౌడేశ్వరి, చెట్టుల రాక్షసునాదు శల్వముల నీవు వెల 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 వెలన విరిచి కఠిన దాన వీర కండ రక్తముల నీవు గల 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 గలంద్రావి మత్యదైత రాజ మత్త మతిష్కమున్ గర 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 గరద్గరన్నమలి ఘోర రాక్షస గురుతరంగముల నీవు జర జర జరను వీడ్చి కొట్టి కొలహంబాడి మట్టు పెట్టినట్టి నీ మహిమ ఊరింప ఎవరికి నలువియగుని అందంగా వరమందు నెలకొన్న నైకదాంబ సరసజ్ఞ నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి కాశీకాపురం నుంచి గణేశ్వరవరులకై సాక్షి వచ్చిన కటాక్షం మీది రమణీయ వరశక్తి కాశీదాసులకిచ్చి ప్రజ్ఞ నేర్పినట్టు ప్రదేది నందాపురంగాను నందలక్ష్మిని బోలు పూజ కైకొన్నట్టి భోగమేది గంగిని నాదములు ఎంకాలించినాడు శ్రీనాథు చెందిన చర్మమేది అట్టి బహువిద్య భావములు గుట్టు పెట్టినట్టి నీ మహిమ అవరింప ఎవరికి నలువియగునే అందముగా నందవరమందు నెలకొన్న నైగదాంబ కృతజ్ఞ నిపురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆశంభవే ఆశంభవే ఓ నమో భగవతి ముగ్గురు మూర్తుల గన్న తల్లి త్రిశూల ఆత్మశాస్త్ర ప్రయోగ సంమారూపిణి నానాశాస్త్ర ప్రయోగ సంమారూపిణి బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అంబవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణా వాయువ్య కుబేర ఈశాన్య పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకాటు పరవాకట్టు పర ప్రయోగాలు నీ పేరు చెప్తే చింది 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 ఖడ్గదండధారిణి త్రిపుర భయంకరి అందముగా అందముగా ఈ నందవరమందు నెలకొట్టి నైకదాంబ సరస్వతి నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.